అదేంటంటే పాదయాత్ర, యువగళం పాదయాత్ర నేను కళ్యాణ్ దుర్గం నియోజకవర్గంలో చేయకుండా ఉంటే నేను చేసిన అతిపెద్ద పొరపాటు. మీ ఉత్సాహం ఉత్తేజం చూస్తుంటే మళ్ళీ పాదయాత్ర ఇక్కడ కళ్యాణ్ దుర్గంలో చేయాలనిపిస్తుంది. వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఉమ్మడి అనంతపూర్ జిల్లా చిందేసింది. భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా కియా కారు చూస్తే నాకు గుర్తొచ్చేది అనంతపురం జిల్లా. చిన్న కేశవ స్వామి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ అనంతపురం జిల్లా. రాలిస్తే రత్నాలుగా మార్చే శక్తి ఈ అనంతపూర్ జిల్లా ప్రజలకి ఉంది. ఎవరన్నా మంచి పని చేస్తే జీవితాంతం గుర్తు పెట్టుకున్న వ్యక్తులు అనంతపూర్ జిల్లా ప్రజలు. అలానే జగన్ లాగా తప్పులు చేస్తే తోలు వలిసే శక్తి కూడా అనంతపూర్ జిల్లా ప్రజలకి ఉంది. ఈ రోజు నాకు మంగళగిరి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అక్కడ మా తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న ఈరోజు తాడేపల్లిలో ఉన్న చెత్తబుట్టలు అన్నింటిలో పగిలిపోయిన టీవీలు ఉన్నాయన్నా, ఏంటి కారణం అని అడిగాడు. నేను చెప్పిన, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తు ఎప్పుడైతే కుదిరిందో తాడేపల్లి కొంపలో ఉన్న అన్ని టీవీలు పగలగొట్టాడు ఈ సైకో జగన్. నార్త్ కొరియా అని ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఒక నియంత ఉన్నాడు, అతని పేరు కిమ్. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక నియంత ఉన్నాడు, అతని పేరు జిమ్. నార్త్ కొరియా నియంత కిమ్ ఏకంగా 17 ప్యాలెస్లు కట్టుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ 6 ప్యాలెస్లు కట్టుకున్నాడు. నార్త్ కొరియాలో ఉన్న కిమ్ సొంత అన్నని బాబాయిని లేపేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ బాబాయిని లేపేశాడు, తల్లి చెల్లి మెడబట్టుకుని బయటకు గెంటేశాడు. నార్త్ కొరియాలో ఉన్న కిమ్ వీడియో గేమ్లు ఆడితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జిమ్ పబ్జి ఆడతాడు. నార్త్ కొరియాలో ప్రభుత్వం వ్యతిరేకంగా